డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముంగట పోయి తొడగొట్టింది అన్నట్లు పెయిల ముళ్ళు పెరిగిన ఒకడు ఏకంగా పోలీసులకే సవాల్ చేసిండు. ఇప్పటి వరకు నేను 100 బైకులు కొట్టేసిన, నా మీద 2 కేసులు ఉన్నాయి, దమ్ముంటే నన్ను పట్టుకోర్రి అని ఒకడు పోలీసు వాళ్ళ ఈగోని రెచ్చగొట్టిండు. ముందే కాకీలు, ఈగో ఎప్పుడు వైఫై లెక్క అలా టోపీల చుట్టే తిరుగుతుంటుంది. మరి అసంటోళ్ళ ఈగోని గెలికిచ్చి హీరో అయిపోదాం అనుకుంటే ఊకుంటారా వాళ్ళు?
వీనంత పెయిల ముళ్ళున్న దొంగోడు ఎవ్వడుండడు కావచ్చు. పోయి పోయి పోలీసోళ్ళ ఇగో అనే వీడియో పెట్టి గెలుక్కున్నాడు. ఊకుంటారా? వీడియో అప్లోడ్ చేసినంత సేపట్ల వాని పట్టుకొచ్చి ఇట్లా స్టేషన్ ముంగడ నిలబెట్టిర్రు. నూజివీడు పోలీసోళ్ళకి పోకిరి దొంగోడు వీడియో పెట్టి మరీ ఛాలెంజ్ చేసిండు. నేను ఇప్పటిదాకా 100 బైకులు కొట్టేసిన, నా మీద 2 కేసులు ఉన్నాయి, అయినా బయటకు వచ్చి తిరుగుతున్నా, బండ్లు కొట్టేస్తున్నా, ఈ పోలీసు వాళ్ళకు దమ్ముంటే నన్ను పట్టుకోరి చూద్దామని సినిమాలో హీరో లెక్కనే ఛాలెంజ్ చేసిరిండు. ఇక ఆ వీడియో పోలీసు వాళ్ళ కంటపడ్డది. ఓ లోఫర్ కంత్రిగాడు కాకీలనే సవాల్ చేస్తాడా, ఆఫ్టర్ ఆల్ ఆవారగాడు మన అవకత్నే అలక తక్కువ చేస్తాడా, నీకు టెంక శానా ముదిరిందిరా వారి, నీ టెంక పీసును ఎట్లా చెక్కాలో మాకు తెలుసురా భయ్ అని వీడియో పెట్టిన 24 గంటలలోనే దొంగోని పట్టుకొచ్చి స్టేషన్లో వేసిర్రు నూజివీడు పోలీసోళ్ళు. ఇక తర్వాత కథ తెలిసిందే కదా, పోలీసు మర్యాదలకు లోటు లేకుండా చూసుకున్నారు. పోలీసు వాళ్ళకే సవాల్ చేస్తావురా వారి, నువ్వు అంత మోతేవారి మునగానివా, అప్పుడేదో సవాల్ చేసినావు కదా ఇప్పుడు చేయరా మా ముంగట అని ఎస్పీ సార్ అడుగుతాగో నోట్లకెళ్ళి గూతే వెళ్తలేదు గూట్లేగానికి. అదేందిరా ఇప్పుడు టోన్ మారింది, అప్పుడేమో వేరే టోన్ ఉంది, ఇప్పుడేమో గూతనే వెళ్తలేదు, ఏంది ఇంత మార్పు అని అంటే తప్పైంది సార్, ఏదో తాగి వాగిన ఇడిసేయిరు సార్ అని వినమ్రంగా చెప్తున్నాడు. అప్పటికే ఈప్ మీద ముళ్ళంతా చెక్కినట్టున్నారు. ఇక కూతేడెళ్తుంది. ఇక వాడిని దొరకబట్టి వాడు కొట్టేసిన బండ్లల్లో 12 బండ్లను రికవరీ చేసుకొచ్చిర్రు. అందులో ఎక్కువ స్కూటీలు, కేటీఎం బుల్లెట్ బండ్లే ఉన్నాయి ఇట్లా. ఇక ఏలూరు పోలీసులు చేసిన పనిని అటు మంత్రి లోకేష్ అన్న కూడా ట్విట్టర్లో పోస్ట్ పెట్టి ఏలూరు పోలీసోళ్ళు ఆన్ డ్యూటీ అని మెచ్చుకున్నాడు. ఈ సోడిగాడు ఎవరి జోలికి పోవద్దాగో వాళ్ళ జోలికి పోయిండి ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఇటువంటి పనులు చేసేటోళ్ళను ఏమంటారో తెలుసు కదా ఇక.